హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore with Chandra. Friends, ఈరోజు చాలా ఫేమస్ టెంపుల్ ఫ్రెండ్స్ ఈ దేవాలయం. ఈ దేవాలయం పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో బ్రిటిష్ వారు అప్పుడు తిరుగుబాటు చేసినప్పుడు, సిపాయిలతో తిరుగుబాటు చేసినప్పుడు ఆ టైంలోనే ఇక్కడ ఈ దేవాలయం ఉంది ఫ్రెండ్స్. అంత పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయం మరెక్కడో లేదు, చార్మినార్ పక్కనే రైట్ సైడ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కనబడుతుంది ఈ దేవాలయం. ఇక్కడ చిన్న ఈ దేవాలయానికి రెండు దారులు ఉన్నాయి. చార్కమాన్ అనే శివ మందిరం ఉంటే ఈ దేవాలయానికి వెళ్ళొచ్చు. ఈ దేవాలయం మహాదేవ మందిరం. ఇది ఇది మెయిన్ శివాలయం ఉంది ఫ్రెండ్స్. లోపల శివాలయమే కాకోకుండా విఘ్నేశ్వరుడు, కనకదుర్గమ్మ, లక్ష్మీనారాయణుడు, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, హనుమంతుడు, అలాగే సాయిబాబా, లక్ష్మీదేవి, ఇలా అనేక దేవతలు, నవగ్రహాలు కూడా కొలువై ఉన్నారు ఫ్రెండ్స్. దేవాలయం చూడడానికి మనకి ఇక్కడ కనపడుతుంది. చాలా అద్భుతంగా మొత్తం మార్బుల్తో వైట్ రాయితో కట్టించారు ఫ్రెండ్స్ దేవాలయం. అంత బాగుంది ఫ్రెండ్స్. ఈ దేవాలయం కట్టించిన వాళ్ళు బంగారు షాపు వాళ్ళు అందరూ కలుపుకొని ఈ దేవాలయాన్ని, డొనేటర్స్ అందరూ కలుపుకొని దేవాలయం కట్టించారంట ఫ్రెండ్స్. ఈ దేవాలయం ఈ దేవాలయము పద్దెనిమిది వందల యాభై ఏడులో ఇక్కడ చిన్న శివాలయం ఉండేదంట. దాని తర్వాత పెద్దగా కట్టించారు ఫ్రెండ్స్ ఈ దేవాలయం. కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ దేవాలయానికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ దేవాలయం చూస్తే మనకు చార్మినార్ ఎక్కడో ఉంది అనుకుంటాము. ఈ దేవాలయం పక్కనే చార్ కమాన్ అని శివ మందిర్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఈ వీడియోలో చివరి దాకా చూడండి. చాలా పురాతనమైన దేవాలయాలు ఆ దేవాలయం, ఈ దేవాలయం మొత్తం వైట్ రాయితో కట్టించారు ఫ్రెండ్స్. ఇది రాళ్ళతో కాదు, మార్బుల్స్తో కట్టించారు ఈ దేవాలయాన్ని. అతి ఫేమస్ టెంపుల్ ఫ్రెండ్స్ ఈ దేవాలయం. చాలా మందికి చార్మినార్ దగ్గర ఉంది, చాలా మందికి తెలియదు. ఈ దేవాలయం మహాదేవ మందిర్ అంటారు. అలాగే ఈ దేవాలయం చార్కమాన్ పక్కనే, చార్మినార్ పక్కనే శివాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ దేవాలయం కూడా చూడండి, శివ మందిర్ అంటారు. ఆ దేవాలయం, ఈ దేవాలయం అతి పురాతన దేవాలయాలు ఫ్రెండ్స్. ఈ దేవాలయం బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల యాభై యాభై ఏడు సంవత్సరంలో తిరుగుబాటు సిపాయిలతో చేసినప్పుడే ఈ దేవాలయం ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చార్మినార్ దగ్గర. అదే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ దేవాలయం ఎలా ఉందంటే ఫస్ట్ ఫ్లోర్లో చాలా అద్భుతంగా కట్టించారు ఫ్రెండ్స్ దేవాలయం. ఈ వీడియో మీరు చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. ఈ దేవాలయం చార్మినార్కు వచ్చిన వారు కంపల్సరీగా విజిట్ చేయండి ఫ్రెండ్స్, మిస్ కాకూడదు. అంత బాగుంటుంది ఫ్రెండ్స్ దేవాలయం. అది ఫ్రెండ్స్ ఇవాళకి ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మరొక దేవాలయంలో కలుద్దాం, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.
अन्यथा शरणं नास्ति त्वमेव శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరే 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 హరే. గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో.
నమో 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 శ్రీనారాయణ నమో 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 గోవింద హరి నమో నమో.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
నందనం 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 నందనం
శ్రీహరివాసము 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 శ్రీహరివాసము.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष हरे हरे। हरे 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 हरे।
అదిగో అల్లదిగో.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము. శ్రీహరివాసము, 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 శ్రీహరివాసము.
अन्यथा शरणं नास्ति त्वमेव शरणं मम। तस्मात् कारुण्यभावेन रक्ष रक्ष हरे हरे। हरे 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 हरे। Govinda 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 Govinda.
అదిగో అల్లదిగో.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము. శ్రీహరివాసము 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 శ్రీహరివాసము.
గోవింద.
గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో.